5 దశాబ్దాలకు పైగా ఎన్నో వైవిధ్యమైన పాత్రలతో మెప్పించిన విలక్షణ హీరో కమల్ హాసన్ తీవ్ర అస్వస్థతతో చెన్నైలోని పోరూరు రామచంద్ర హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. తీవ్రమైన జ్వరంతో పాటు శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది రావడంతో కమల్ హాసన్ హాస్పిటల్లో చేరారు. పోస్ట్ కోవిడ్ లక్షణాలు అయి ఉంటాయని, అందుకనే ఆయనకు శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు వచ్చాయి. రీసెంట్ గానే బంధుమిత్రులు, సినీ ప్రముఖులు, సన్నిహితులతో కలిసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. బుధవారం రోజున హైదరాబాద్ వచ్చి ఆయన కళా తపస్వి కె విశ్వనాథ్ గారిని కలిశారు. వారిద్దరూ ఉన్న ఫోటో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. కమల్ హాసన్ హాస్పిటల్లో చేరారనే విషయం తెలియగానే ఆయన ఫ్యాన్స్ తమ అభిమాన నాయకుడికి ఏమైందో అని టెన్షన్ పడుతున్నారు. సినిమా అంటే ఇష్టపడే వారికి కమల్ హాసన్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్నో వైవిధ్యమైన సినిమాలను చేస్తూ మెప్పిస్తూ వచ్చారు. నటుడుగానే కాకుండా నిర్మాతగా అభిరుచిని చాటుకున్నారు. ప్రయోగాత్మక చిత్రాలు చేసి మన్ననాలు పొందారు. ప్రస్తుతం ఆయన బిగ్ బాస్ రియాలిటీ షోను తమిళంలో హోస్ట్ గా చేస్తున్నారు. అలాగే శంకర్ తో కలిసి ఇండియన్ 2 సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నారు. గత ఏడాది ఆయన విక్రమ్ సినిమాతో భారీ బ్లాక్ బాస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. అంతకు ముందే ఆయన కరోనా పాజిటివ్ కారణంగా ట్రీట్మెంట్ ని తీసుకున్నారు. తర్వాత రెస్ట్ తీసుకుని వచ్చి ఆ సినిమా షూటింగ్ ని పూర్తి చేశారు. తర్వాత వరుస సినిమాలకు ఓకే చెప్తున్నారు. ఆ క్రమంలోనే ఇండియన్ 2 సినిమాను పూర్తి చేయడానికి రెడీ అయ్యారు. మరోవైపు మణిరత్నం దర్శకత్వంలోనూ సినిమా చేయబోతున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి ఇప్పుడు కమల్ హాసన్ గారి హెల్త్ కండిషన్ గురించి తెలుసుకోవాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.